హాయ్! మళ్ళీ మీ గోదావరి అమ్మాయి ఈరోజు పాలకూరతో వచ్చేసిందనమాట. హాయ్! మరి పాలకూర తింటే హెల్త్కి చాలా మంచిదండి. కళ్ళకి, హెయిర్కి, పిల్లలకి, హెల్త్కి అన్నిటికీ మంచిదండి బాబు. హాయ్! కాబట్టి దానికి కావాల్సినవి ముందు ఇచ్చేసాను కదండి, రాసేసాను. అవి సమానంగా సర్దేసుకోండి. సర్దేసుకున్న తర్వాత నాకు కత్తిపీట అలవాటండి, మీకు చాకు అలవాటు అయితే కోసుకోండి. నేను కత్తిపీటతో కోసేస్తానండి. 2 పచ్చిమిర్చి, 2 ఉల్లిపాయలు, 4 పచ్చిమిర్చి అన్నమాట. ఒక్కోసారి అటు ఇటు అవుతుంది, ఆచితూచి వేసుకోండి, ఓకేనా? ఈ ఆనియన్స్ని పొడవుగా కట్ చేసేసుకోండి. చీలికలు అంటాను అనమాట నేను, ఎందుకంటే మాది గోదావరి కదండి, ఒకసారి ఆ లాంగ్వేజ్ వచ్చేద్దండి. ఇది పాలకూర 2 కట్టలు తీసుకుని మంచిగా చిన్నగా కట్ చేసుకుని కడుక్కోండి. ఈ పచ్చిమిర్చి ఉల్లిపాయలు కోసుకొని పక్కన పెట్టుకోండి. కొంచెం కరివేపాకు కూడా తెంచి పక్కన పెట్టండి. ఇప్పుడు కుక్కర్లోని ఒక గ్లాస్ పప్పుకి 2 గ్లాసులు వాటర్ పోసి కడిగేసి అందులో ఈ పాలకూర, పసుపు, చింతపండు, కొంచెం కారం వేసి ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసి విజిలు 3 విజిల్స్ రానివ్వండి. అది ఉడికిపోద్ది కదా పక్కన. ఆ పక్కన పోపు పెట్టేసుకుందామండి. పోపులోని ఎండుమిర్చి, జీలకర్ర, కరివేపాకు, వెల్లుల్లిపాయలు చితగ్గొట్టుకుని వేసుకుంటే చాలా కమ్మగా టేస్టీగా ఉంటుంది అన్నమాట పప్పు. మనం ఏదైనా సరే కొంచెం కారంగా వండుకున్నామంటే అద్దరిపోద్దండి. మరి గోదావరి కదండి, కారమే తింటామండి, కారంగా తింటామండి. అలాగని కారం తినము, కారంగా తింటాం అన్నమాట. ప్రతిదీ వివరంగా చెప్పాల్సి వస్తుందండి బాబు. ఆయ్, చూసారు కదా, మరీ మరీ జూమ్ చేసి మరీ చూపిస్తున్నాను, చూసుకోండి. నేనేం వేసాను, ఆయిల్ ఒక 3 స్పూన్స్ ఆయిల్ వేయండి. అది బాగా ఎర్రగా వేగిన తర్వాత ఇవన్నీ వేసుకుని మంచిగా రోస్ట్ చేయండి. అటు ఇటు మిక్సింగ్ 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 తిప్పండి, బాగా తిప్పండి. తర్వాత పప్పు ఉడికిపోయిన తర్వాత మెత్తగా ఇలాగ పప్పు గుత్తి పెట్టి తిప్పేసేయండి. ఇప్పుడే ఉప్పేసుకోండి. ఉప్పు వేసుకుని మంచిగా తిప్పుకోండి. అలా తిప్పుకున్న తర్వాత మనం ముందుగా పోపు పెట్టుకున్నాం కదా, ఆ పోపులో ఈ పప్పు వేసేయండి. ఈ పప్పు వేసేస్తే కలిసిపోవాలన్నమాట. ఉప్పు బాగా చూసుకోండి. ఇప్పుడే అటు ఇటు కలిపిన తర్వాత ఉప్పు సరిపోకపోతే మళ్ళీ వేసుకోండి, సాల్ట్ కానీ గళ్ళుప్పు కానీ. నేనైతే ఒక్కోసారి గళ్ళుప్పు వేస్తాను, అది త్వరగా కరగదు కాబట్టి సాల్ట్ వేసుకుంటాను. మ్యాక్సిమం ఏ పప్పుకైనా ఒక స్పూన్నర పడద్దు ఉప్పు.
అది వేసుకుని మంచిగా తిప్పుకొని టేస్ట్ చూసుకోండి. చూసుకున్న తర్వాత మరి ఎర్లీ మార్నింగ్ బాక్సులు కదండి, కంగారి హడావిడి అయినా సరే వీడియో తీసాను. మరి బాక్సుల్లో సర్దేసుకుందామా? దాంట్లోకి అప్పడాలు కానీ, వడియాలు కానీ, జంతికలు కానీ, ఇలా పకోడీ బజ్జీ కానీ ఉంటే తింటే ఉంటుంది సామిరంగా. వావ్ అనాల్సిందేనండి బాబు. ఆయ్, నేనైతే పకోడీ వేసాను అనమాట. ఆనియన్ పకోడా వేసి బాక్స్ పెట్టేసి పిల్లల్ని పంపేశాను అనమాట. Thanks for watching. Thank you so much. Bye.